ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ మార్కెట్ యార్డ్ కానీ, భైంసా మార్కెట్ యార్డ్ కానీ, మరి ఏదైతే పత్తి రైతులు మరి నష్టపోతున్నారో వాళ్ళతోని, పత్తి రైతులతోని ముఖాముఖి ప్రోగ్రాంకు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు వస్తూ ఉన్నారు. కేటీఆర్ గారితో మేము కూడా రావడం జరిగింది. రాధానగర్ విఠలరావు, జడ్పీ చైర్మన్ మాజీ అండ్ స్టేట్ సెక్రటరీ, అట్లాగే మనోహర్ రెడ్డి, జడ్పీటీసీ మాజీ, నాగిరెడ్డిపేట, రాష్ట్ర జడ్పీటీసీల ఫోరం రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు, మేము అంతా కలిసి రావడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే CCI, Cotton Corporation of India ఏదైతే కొర్రీలు నిబంధనలను పెట్టిందో దాంతో పత్తి రైతులు మరీ నష్టపోతూ ఉన్నారు. మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు పత్తి రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఏదైతే అకాల వర్షాలు పడి మరి పెట్టుబడి చేతికి రాక, దిగుబడి రాక పత్తి రైతు మరి నష్టపోతూ ఉంటే, దానికి తోడు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఈ నిబంధనలను పెట్టిందో మరి ఆ ఖచ్చితంగా నిబంధనలను సడలించాలని, ఒక రైతు దగ్గర 7 కుంటాల కంటే ఎక్కువ తీసుకోరాదని, దానికి గవర్నమెంట్ రేటు 8,000 అయితే మిగతా పంటంతా ప్రైవేటు వ్యక్తులకు తుట్టికి పావుసేరు మరి పత్తి రైతులు అమ్ముకోవాలి, అట్లా నష్టపోతూ ఉన్నారు. అకాల వర్షాలతో ఇట్లా నష్టపోయారు, ఈ ఏదైతే నిబంధనలతో అట్లా నష్టపోతూ ఉన్నారు. అట్లాగే నిన్నటి నుంచి ఏదైతే పత్తి జిన్నింగ్ ఫ్యాక్టరీలు ఏవైతున్నాయో త్రూఅవుట్ తెలంగాణ స్టేట్లో మరి వాళ్ళకు కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయబట్టి వాళ్ళకు కూడా ఏమి నష్టపోతున్నాం అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా మిల్లులు మూసేయడం జరిగింది. దీంతో రైతుల పరిస్థితి ఇంకా అగమ్యగోచరంగా ఉంది. మరి వాళ్ళు పత్తిని తీసుకొచ్చిన ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ ఏదైతే ఉన్నాయో రెండు కూడా ఒక్కొక్కరు 6-7 వేల కిరాయి అవుతుంది, అట్లా కూడా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి మరి పత్తి రైతులకు ఖచ్చితంగా గిట్టుబాటు రేటు ఈ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని, దానికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పత్తి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మరి కేటీఆర్ గారు ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాడు రైతుతో ముఖాముఖి. మరి ఈ ప్రోగ్రాం తర్వాత అయినా మరి పత్తి రైతులకు న్యాయం జరుగుతుందని, లాభం జరుగుతుందని చెప్తూ మేము భైంసా దగ్గర భైంసా మార్కెట్ యార్డ్ నుంచి మేము ఒక మాట్లాడడం జరుగుతుంది. ముగిస్తున్నాను. జై తెలంగాణ.